Hi friends, welcome back to SB Logs.
So అందరికీ తెలిసిందే, సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి దసరా శరన్నవరాత్రులు అయితే మొదలయ్యాయి కదా. సో ఈరోజు మా ఇంటికి దగ్గరలో దసరా ఉత్సవాలు అయితే చాలా గ్రాండ్గా అయితే నిర్వహిస్తున్నారు. సో ఈరోజు వచ్చేసరికి రెండో రోజు కావటంతో కనకదుర్గమ్మ తల్లి గాయత్రీదేవి అలంకరణలో అయితే మనకైతే దర్శనమిస్తున్నారు. చూస్తున్నారు కదా, చాలామంది భక్తులు అయితే వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకోవటం అయితే జరుగుతుంది. ఈ సంవత్సరం అయితే సెప్టెంబర్ 22వ తారీఖున ప్రారంభమయ్యి అక్టోబర్ 2వ తారీఖు దాకా అయితే దసరా ఉత్సవాల నవరాత్రులు అయితే జరుగుతున్నాయి. ప్రతిరోజు వివిధ రూపాల్లో అమ్మవారు అయితే మనకైతే దర్శనం ఇవ్వటం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, గాయత్రీదేవి అలంకరణ రూపంలో మనకైతే అమ్మవారు దర్శనం ఇవ్వటం జరుగుతుంది. సో ఈరోజు వచ్చేసరికి రెండో రోజు. మూడో రోజు వచ్చి అమ్మవారు మనకైతే అన్నపూర్ణాదేవిగా దర్శనం ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ ఏడాది తిథి వృద్ధి చెందటంతో 2025 దసరా శరన్నవరాత్రులను 10 రోజుల పాటు అయితే నిర్వహించాలని నిర్ణయించారు. అనంతరం 11వ రోజున అనగా అక్టోబర్ 2వ తారీఖున దసరా పండుగ అయితే జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. సాధారణంగా ప్రతి ఏటా కనకదుర్గమ్మ అమ్మవారిని 10 రకాల అలంకారంలో అయితే పూజించటం జరుగుతుంది. ఈ ఏడాది సెప్టెంబర్ 25వ తేదీన 11వ అవతారంగా మన అమ్మవారు అయితే కాత్యాయని దేవిగా భక్తులకైతే దర్శనం ఇవ్వటం అనేది జరుగుతుంది. సో నేను మా సుప్రియ అయితే ఇద్దరం కలిసి చాలా చక్కగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాం. చూస్తున్నారు కదా, బయట వచ్చేసరికి అందరు భక్తులు అయితే క్యూ పద్ధతిలో పాటిస్తున్నారు. సో అమ్మవారి తీర్థప్రసాదాలు అయితే అందరికీ అయితే పంచటం జరుగుతుంది. శరన్నవరాత్రుల సందర్భంగా చాలా భారీ సెట్టింగ్ అయితే వేయటం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. సో ఫైనల్గా మా ఇద్దరికైతే ప్రసాదం అయితే వచ్చేసింది. సో ప్రసాదంగా అయితే పులిహోర, దద్దోజనం ఈ రెండు ప్రసాదాలు అయితే పెట్టారు. చాలా బాగుంది.